మమ్మీ, ఇది మమ్మీ, ఇది మమ్మీ, ఇది మమ్మీ, ఇది మమ్మీ, ఇది మమ్మీ.
చందన ఇక్కడ బాగుంది. నాన్న వెళ్ళిపోయారు కదా డ్యూటీకి.
నాన్న
Hello hi, welcome back Rayalaseema ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ప్రతిరోజులాగే మార్నింగ్ 6:30 కల్లా అయితే లేచేసానండి. సో లేచిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసేసుకొని డోర్ అయితే ఓపెన్ చేశానన్నమాట. ఇక ఇల్లంతా ఊడ్చేసుకున్నాను కదా, సో స్నానం అయితే చేద్దాము అని చెప్పేసి స్టవ్ మీద అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే పాలైతే పెట్టాను అనమాట. అలాగే వాటర్ కాగేలోగా బియ్యం అయితే కడిగేసి పక్కకైతే పెట్టుకున్నాను. అలాగే ఈరోజు టిఫిన్కి వచ్చేసి పూరి అండ్ చికెన్ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి పూరి పిండిని కూడా తీసుకొని జల్లించుకొని గిన్నెలో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి పూరి పిండి అయితే మొత్తం కలిపేసి పక్కకైతే పెట్టానండి. అలాగే ఇక పాలు కూడా కాగిపోయాయి అనమాట. పాలు కూడా కాగాయి కాబట్టి చల్లారడానికి కొద్దిగా గ్లాసులు అయితే తీసుకొని వాటర్లో అయితే పెట్టాను. అలాగే రసం అయితే పెట్టడానికి టమాటాలు కూడా తీసి పక్కకైతే పెట్టానండి. ఇక నీళ్ళైతే ఇంకా వేడవ్వలేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఈ నీళ్ళు కాగేలోగా నేను ఇల్లంతా కూడా ఒకసారి మాపైతే పెట్టేసుకుందామని అయితే అనుకొని మాపైతే పెట్టుకున్నాను అనమాట. ఇలాగా మాప్ పెట్టేలోగా నా నీళ్ళు అయితే వేడైపోయాయి. సో స్నానానికి వెళ్దాం అనుకునేలోగే మా వారైతే లేచేసి నేనైతే స్నానానికి వెళ్తాను తర్వాత వెళ్ళు అని చెప్పేసి అన్నారనమాట. ఇక చేసేది ఏమీ లేక సరేలే అని చెప్పేసి ఆ కాగి నీళ్ళు మా వారికి అయితే పోసేసాను అనమాట. ఇక ఖాళీగా ఉండడం అయితే ఇష్టం ఉండదు కదా మార్నింగ్ టైమే, ఇక సరేలే అని చెప్పి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మళ్ళీ వేడి నీళ్ళు అయితే ఇంకో స్టవ్ మీద అయితే పెట్టేసుకొని ఇక ఒక స్టవ్ మీద రైస్, అలాగే ఒక స్టవ్ మీద అయితే చికెన్ వేసేసానండి. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే రసానికి రసం కూడా వేసేసాను అనమాట. ఏమేమి కావాలో అన్నీ కూడా.
ఇంకా ఇదంతా ఇలా ఉండగా వంట అయితే ఫినిష్ చేసుకున్నాక నీళ్ళు కూడా వేడయ్యాయని చెప్పేసి స్నానానికి వెళ్దాం అనుకునేలోగా నా కూతురు అయితే లేచేసిందండి. ఈరోజు లేవ్వంగానే ఏంటో మరి అమ్మ తానం అమ్మ తానం అని చెప్పేసి పేచీ అయితే పెట్టేసింది. అలా కాగి నీళ్ళు నా కూతురికైతే ఫ్రెష్ అప్ అయితే చేయించేసాను అనమాట. ఇక మనమైతే ఫ్రెష్ అవ్వడానికి టైం అయితే పట్టిందనమాట. ఇక పాపకైతే ఫ్రెష్ చేయించిన తర్వాత టిఫిన్గా అయితే పూరీలు అయితే చేశానండి. ఈరోజు పూరీలు వచ్చేసి భలే పొంగాయి అనమాట. చాలా బాగా పొంగాయి. మీ అందరికీ కూడా చూపిద్దాం ఎలా పొంగాయి అని చెప్పేసి వీడియో కోసం అని చెప్పి లాస్ట్న ఒక పూరి ఉంటే వీడియోలో పెనంలో అయితే వేసానండి. బట్ అదేంటో మరి ఆ పూరి అయితే పొంగలేదనమాట. మిగిలిన పూరీలన్నీ కూడా చాలా బాగా పొంగాయి. సో ఇక ఇక్కడ వచ్చేసి మా వారి లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ అయితే చేశాను. అలాగే ఇక మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండోయ్. ఇక డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నా టిఫిన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. చూసారుగా టైం వచ్చేసి 9:40 అలా అవుతుందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నా కూతురు ఆల్రెడీ వాళ్ళ నాన్నతో పాటు తినింది. ఇప్పుడు ఎంతైనా నాన్నతో తిన్న తర్వాత అమ్మ తింటున్నప్పుడు కొంచెం తినాలి కదా అన్నట్టు నా ప్రేమతో నేను కొద్దిగా పెట్టాను అనమాట. ఇక తనతో నాతో పాటు తను కూడా టిఫిన్ అయితే చేసేసింది. పూరి అండ్ చికెన్ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండో ఈరోజు. ఇక మొత్తానికి టిఫిన్ అయితే ఫినిష్ చేసుకున్న తర్వాత నా చిట్టి తల్లితో అయితే ఒక గంట గంటన్నర సేపు అయితే తనైతే ఆడిచ్చానండి. ఆడిచ్చిన తర్వాత 12:30కి అలా తనకి భోజనం అయితే పెట్టేసి పడుకోబెట్టేసాను అనమాట. అది పడుకునేసరికి 2 అలా అవుతుందనమాట. ఒక తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ కూడా ఆడుకుంటుంది. సో ఇక తను పడుకున్న తర్వాత ఈ చిట్టి బుడ్డి గౌన్ అయితే కుట్టేశానమాట. ఇది వచ్చేసి కస్టమర్దండి, నా కూతురిది అయితే కాదు, కస్టమర్ది అనమాట. సేమ్ ఏజ్ ఉంటుంది, నా కూతురు ఏజే ఉంటుంది, 3 ఇయర్స్ అలా. మీటర్ క్లాత్ తోటి అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కుట్టేసాను అనమాట. చాలా బాగా ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. చిన్న చిన్న ఫ్రాక్లు బుడ్డి బుడ్డి కుట్టాలంటే చాలా ఇష్టం నాకు. అలా అని కాదు, స్టిచ్చింగ్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట. ఇంతకీ క్లాత్ అయితే సూపర్గా ఉందన్నమాట. కాటన్ చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. కుట్టినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు డ్యూటీ నుండి వస్తూ ఈరోజు టమాటాలు అండ్ బెండకాయలు అయితే తెచ్చారనమాట. ఈ టమాటాలు చూసారా, 50కి 5 కిలోలు అని చెప్పేసి తెచ్చారు. ఇన్ని గణం ఎందుకు తెచ్చారు, తక్కువ తీసుకురావచ్చు కదా అని చెప్తే బయట ఆటోల మీద పెట్టి అమ్ముతున్నారు, అంతకన్నా తక్కువ అయితే ఇవ్వమని చెప్పారు, తీసుకుంటే 50 లేకపోతే 100 అని చెప్పారనమాట. ఇక ఏమీ చేసేది లేక 50 రూపాయలకైతే తెచ్చారనమాట. ఇక తెచ్చిన టమాటాలను అయితే నేను 3 పార్ట్లుగా డివైడ్ చేశానండి.
ఒకటి వచ్చి కొంచెం మెత్తగా ఉన్నాయి ఒక దాంట్లో, అలాగే కొంచెం మెత్తగా ఇంకొంచెం గట్టిగా ఉన్న వాటిని ఒక దాంట్లో, అలాగే ఇంకొంచెం దొరగా ఉన్న వాటిని ఒక దాంట్లో, ఇలా 3 పార్ట్లుగా డివైడ్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను. అలాగే ఈ బెండకాయలు కూడా తెచ్చారండి. హాఫ్ కేజీ 20 రూపీస్ అని చెప్పేసి తెచ్చారనమాట. బెండకాయలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా చాలా లేదుగా కూడా ఉన్నాయన్నమాట బెండకాయలు. ఇక వీటిని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి. ఇక రేపు మార్నింగ్ వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోకుండా అలాగే కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే అలా పెట్టేశాను అనమాట. ఇందుకే ఈ టమాటాలను అయితే మాకు రెగ్యులర్గా యూజ్ చేస్తానండి. ఈ టమాటాలను ప్రతిరోజు కూడా మా ఇంట్లో ఏ కర్రీ ఉన్నా లేకపోయినా అయితే టమాటా రసం అయితే రెగ్యులర్ అయిపోయిందనమాట మా లంచ్లోకి. ఇక టమాటాలను అయితే చాలా బాగున్నాయి, మరీ మెత్తగా లేకుండా అలా అని గట్టిగా లేకోకుండా చాలా బాగున్నాయి అనమాట. 50 రూపాయలకి 5 కేజీలండో. ఇక ఇక్కడ వచ్చేసి నైట్ పాపనైతే పడుకోబెట్టేసిన తర్వాత నా కిచెన్ పరిస్థితి ఇదనమాట. గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. తోమేసుకున్న తర్వాత మా వారు వచ్చారనమాట. సో తన ప్లేట్ ఒకటే ఉండిపోయింది. ఇక వీటిని మళ్ళీ ఇప్పుడు నేను తోమే ఓపిక అయితే లేదనమాట. తోమే ఓపిక అనేది కాదు, కానీ ఈరోజు కొన్ని ఫ్రాక్లు, ఇంకొక ఫ్రాక్లు కటింగ్ అయితే చేసుకోవాలి అని చెప్పేసి తర్వాత మార్నింగ్ అయితే తోముకుందాంలే అని చెప్పేసి వాటిని అలా వదిలేసానండి. ఇక వీటిని అయితే ఇప్పుడైతే ఫ్రాక్లు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసేసి రేపు పాప ఆఫ్టర్నూన్ పడుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం అని చెప్పేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎట్టకేలకి ఇక మొత్తానికి అయితే కటింగ్ అయితే చేసేసానండి. 3 ఫ్రాక్స్ అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇక కటింగ్ అది చేసేసేసరికి నాకు నైట్ వచ్చేసి 11:30 అలా అయితే అయిపోయిందనమాట. ఇక అప్పటికి నాకు నిద్ర అయితే చాలా వచ్చేస్తుంది. సో ఇక ఈరోజు బ్లాగ్ అనేది ఇదనమాట. ఈ బ్లాగ్ కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోరు. ప్లీజ్ ప్లీజ్ కూసంత సపోర్ట్ చేయండి. Until bye bye, see you another video.